హాయ్ ఫ్రెండ్స్, smytten యాప్లో ట్రయల్ పాయింట్స్ని ఎలా ఆర్డర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ smytten యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత లాగిన్ అయిపోయి కింద లెఫ్ట్ కార్నర్లో ట్రయల్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయాలి. తర్వాత పేజ్ లోడ్ అవుతుంది, నాకు నెట్వర్క్ ప్రాబ్లం అనమాట. అక్కడ వచ్చేసి టాప్లో జస్ట్ ఫర్ వన్ రూపీ అని చెప్పి ఉంది కదా, దాన్ని బ్లాక్లో యాక్టివేట్ now అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. అప్పుడు మనకు ఎక్స్ట్రా వన్ రూపీకి మాత్రమే సిక్స్ ప్రోడక్ట్స్ ఎక్స్ట్రా వస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ పెడితే సిక్స్ ప్రోడక్ట్స్ వస్తాయి. ఈ వన్ రూపీకి ఇంకా extra six products, total two thirty six. అంటే అక్కడ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉంది, థర్టీ సిక్స్ రూపీస్ ఎక్స్ట్రా వెళ్ళిపోతుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ట్వెల్వ్ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. మీరు మీరు ప్రోడక్ట్ని కార్ట్లో యాడ్ చేసేటప్పుడు ప్రా ట్రయల్ పాయింట్ ఎన్ని ఉన్నాయని చెప్పి కౌంట్ చేసుకోవాలి. మీరు ఎన్ని ప్రోడక్ట్స్ యాడ్ చేసినా టోటల్ ఓన్లీ ట్వెల్వ్ మాత్రమే రావాలన్నమాట. అంతకంటే ఎక్కువ వస్తే మీరు ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. సో ఆ ప్రోడక్ట్ని యాడ్ చేసేటప్పుడు చూసుకొని చేయండి. తర్వాత వన్ పాయింట్ ఉన్నవైతే సిక్స్ ప్లస్ సిక్స్ వస్తాయి, అదే టూ పాయింట్స్ ఉన్నవైతే ఓన్లీ సిక్సే వస్తాయి, త్రీ ఉన్నవైతే ఫోర్ వస్తాయి అన్నమాట. అలా మీరు చూసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ ప్రోడక్ట్స్ కావాలంటే వన్ ఆర్ టూలోనే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత టాప్లో కార్ట్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీ ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేస్తాయి. అక్కడికి చూసుకొని కింద వచ్చేసి బిల్ ఉంటుంది, అక్కడ సెలెక్ట్ చేసుకొని మీరు చెక్అవుట్ అయిపోవచ్చు. తర్వాత ఇప్పుడు యూస్ చేసిన two thirty five rupees or two thirty six రూపీస్ని మళ్ళీ ఫుల్ ప్రోడక్ట్స్ కొనడానికి మీరు యూస్ చేసుకోవచ్చు. ఆ అమౌంట్ వేస్ట్ అవ్వదన్నమాట. చూడండి, నేను ఆల్రెడీ అక్కడ కార్ట్లో యాడ్ చేశాను, అవన్నీ రిమూవ్ చేస్తున్నాను. ఆ అమౌంట్ నేను ప్రీవియస్గా కొన్న టూ థర్టీ ఫైవ్ రూపీస్ని యూస్ చేయడం కోసము, మీకు అర్థం కాదు కాబట్టి అవన్నీ రిమూవ్ చేస్తున్నాను. సో smytten వల్ల చాలా యూజే ఉంటుంది, ఎందుకంటే ఇందులో ఆల్మోస్ట్ లగ్జరీ ప్రోడక్ట్సే ఉంటాయి చాలా వరకు. ఫుల్ ప్రోడక్ట్ కొని అది మనకు సెట్ అవ్వక money waste చేసుకోవడం కంటే ఇలాగ తీసుకోవడం బెస్ట్ అని నా సజెషను. ఈవెన్ నెయిల్ పా ఇవేవి ప్రోడక్ట్స్ మనకి ఇష్టం లేదంటే నెయిల్ పాలిష్లు అయినా కొనుక్కోవచ్చు. బయట ఒక నెయిల్ పాలిష్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఇక్కడైతే హ్యాపీగా టూ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ are five వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ నేనైతే ఈ యాప్ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో తెలియజేయండి, నేనైతే రిప్లైస్ ఇస్తాను.
ఇప్పటికీ నేను ఈ యాప్లో three to four times purchase చేశాను. అయితే ఇక్కడ టూ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు అమౌంట్ వ్యాలెట్కి రావాలంటే వ్యాలెట్కి వస్తుంది, లేదు మళ్ళీ మీకు ట్రయల్ పాయింట్సే కావాలంటే ఆ టూ థర్టీ ఫైవ్ రూపీస్కి ట్రయల్ పాయింట్సే వస్తాయి. అవి వచ్చేసి మీ అకౌంట్లో ఉంటాయి. విత్ ఇన్ సిక్స్టీ డేస్లో మళ్ళీ మీరు ఆ ట్రయల్ పాయింట్స్ లేదా ఆ అమౌంట్ని యూజ్ చేసుకొని ఫుల్ సైజు ప్రోడక్ట్స్ని కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ చాలా ఫుల్ సైజ్ ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి, ఎప్పుడు ఆఫర్స్ రన్ అవుతూనే ఉంటాయి. సో మీరు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి.